ఇప్పుడు యూనివర్సల్ క్రౌన్ డైరెక్టర్ నా ఇన్కమ్ చూస్తే నియర్ 2 lakhs income తీసుకుంటున్నాను. 599 రూపాయలతో నా కెరీర్ స్టార్ట్ అయిందండి. సమాధానం చెప్పాడో తెలుసా? ఆ చెప్పే సమాధానమే ఈ రోజు మమ్మల్ని పరిగెత్తిస్తుందండి. రెండు చేతులు పైకి గట్టిగా. ఇంకొక చాలా హ్యాపీ ఏమనిపించిందంటే, ఎన్నో మీటింగ్స్ చేసాము, చూసాము, కానీ ఫస్ట్ టైం జెంట్స్ కంటే ఎక్కువ మంది లేడీస్ తో ఫస్ట్ మీటింగ్ నేను చూస్తున్నానంటే, first of all ladies commitment hats off ఇస్తే గట్టిగా క్లాప్ ఇన్వైట్ చేద్దాం అందరం కూడా. సూపర్, గ్రేట్ కమిట్మెంట్ అండి. చాలా చాలా హ్యాపీగా ఉంది. First of all thank you Venkatesh sir and అదే విధంగా మనకి చిరంజీవి సార్కి. ఎందుకంటే ఇంతగా ఇక్కడ ఇంతమంది మీరు ఇలా కూర్చున్నారంటే వాళ్ళు దాని వెనకాతలు ఎంత కష్టం ఉందో నాకు బాగా తెలుసు. ప్రతి ఒక్క లీడర్ కూడా ఒక ఈవెంట్ ఆర్గనైజ్ చేయడం అనేది మామూలు విషయం కాదండి, ఇది అందరికీ తెలుసండి. Yes or no? మరి ఆ లీడర్స్ క్లాప్ చేద్దామా? ఎక్సలెంట్. మరి ఫస్ట్ ఆఫ్ ఆల్ వెస్టీజ్ అంటే తెలియని వాళ్ళు ఈ రోజే ఫస్ట్ టైం వచ్చి కూర్చున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారండి? హ్యాండ్ రైజ్ చేయండి. నో GST, పైకి లెఫ్ట్. Okay, super. General గా నన్ను ఒక మంచి ఎంట్రీ సాంగ్ తో ఇన్వైట్ చేయడమే కాకుండా చాలా పువ్వులు కూడా మీద వేసి సన్మానం కూడా చేసి ఒక గిఫ్ట్ కూడా ఇవ్వడం జరిగిందండి. Yes or no? Yes or no? అంటే గెస్ట్ అని చెప్పి నాకు ఇక్కడ చూపించారు మీకు. బట్ రియాలిటీ మాట్లాడుకోవాలంటే ఈ రోజు ఎవరైతే కొత్తగా వచ్చి కూర్చున్నారో మీరు మాకు నిజమైన గెస్టులు అండి. మరి ఈ గెస్టులకు ఒక్కసారి అదిరిపోయే క్లాప్స్ కొడదాం అందరం కూడా. ఎక్సలెంట్. ఎందుకంటే ఒక వీక్ గా ఉండే ఒక పర్సన్ ORS తాగితే ఎనర్జీ వస్తుంది అనేది మనం విన్నాము. హెల్త్ బాగాలేక బెడ్ మీద పడుకున్న వ్యక్తి సెలైన్ బాటిల్ పెట్టుకుంటే ఎనర్జీ వస్తుంది విన్నాము. Yes or no? Yes or no? Yes or no? But నా ఎనర్జీ మాత్రం మీ అందరిచ్చే క్లాప్స్ అండి. మీ క్లాప్స్ నా ఎనర్జీ. అందుకని మీరు ఎంత గట్టిగా కొడితే అంత గట్టిగా బాగుంటుంది మీరు చూడండి. ఎందుకంటే మనల్ని చెప్పారు, మా వాళ్ళు క్లాప్స్ కొడితే సార్ దుమ్ము లేచిపోద్దని చెప్పారు. మరి వాళ్ళు పరువు ఇచ్చి కాపాడేది ఎవరి చేతుల్లో ఉంది? గట్టిగా చెప్పండి, గట్టిగా చెప్పండి. అది చేతులు పైకి మరొకసారి క్లాప్స్ కొట్టేద్దాం. వచ్చిన వాళ్ళకి కూడా నిద్ర లేపేటట్టు ఈరోజు ప్రయత్నించాం అనుకుంటా. Yes or no? Yes. System లోకి వెళ్లే ముందు నన్ను ఇంట్రడ్యూస్ చేసుకొని ఈ కంపెనీ ఆల్రెడీ మనందరికీ తెలిసిందే. బట్ ఒకసారి సిస్టమ్ లోకి వెళ్లే ముందు నా గురించి మీకు పరిచయం చేసుకుంటానండి. నా పేరు లక్ష్మీనారాయణ, శ్రీకాకుళం డిస్ట్రిక్ట్ లావేరు మండలం మదపాక ఒక విలేజ్ నుండి రావడం జరిగింది. నేను వెస్టీజ్ కంపెనీకి రాకముందు అరవింద్ అని ఒక కెమికల్ ఫ్యాక్టరీ పైడి భీమవరంలో ఉంది, శ్రీకాకుళం డిస్ట్రిక్ట్ లో. ఆ ఫ్యాక్టరీలో ఒక ఎలక్ట్రీషియన్ గా పనిచేస్తున్నవాడిని అండి. ఏం జాబ్ చేసేవాడిని అండి? ఏం జాబ్ అండి? నాలాంటి ఎలక్ట్రీషియన్స్ చాలా మంది ఉండొచ్చు ఇక్కడ. అదే ఫ్యాక్టరీలో నాతో పాటు కలిసి పని చేస్తున్న ఒక ఫ్రెండ్, నాకు అక్కడ సీనియర్ ఆయన.
ఆ ఫ్రెండ్ ఏం చెప్పాడంటే వెస్టీజ్ ని ఆల్రెడీ టేకప్ చేసి వెస్టీజ్ గురించి నాకు చెప్పడం జరిగిందండి. ఎందుకంటే ఫ్రెండ్ ఒక బిజినెస్ ఆపర్చునిటీ తీసుకుంటే ఫస్ట్ చెప్పేది ఎవరికి? ఫ్రెండ్కి. అదేవిధంగా నాకు ఇంట్రడ్యూస్ చేయడం జరిగిందండి. నా ఫ్రెండ్ చెప్తుంటే నేను ఆ వ్యక్తికి ఒకటి అడ్వైస్ చేశాను. ఏమని చెప్పానంటే, నీ గురించి నేను ఏమైనా చేయమంటే చేస్తాను, అడవులు కొట్టి రోడ్డు మీద పడేయమంటే పడేస్తాను, కానీ ఇటువంటి సిస్టమ్స్ నా దగ్గరికి తీసుకురావద్దని చెప్పానండి. ఫస్ట్ పాయింట్. ఇలా చెప్పడమే కాకుండా ఆ టైంలో రాంగ్ టైం, మాకు ఈ ఐడి ఇచ్చిన టైంలో బిజినెస్ ఇంట్రడ్యూస్ చేసిన టైం అంటే రాంగ్ టైం అండి. ఒక అగ్రిగోల్డ్ కావచ్చు, ఒక సహార్ ఇండియా కావచ్చు, ఒక పెరాల్స్ కావచ్చు, ఒక అభయ్ గోల్డ్, ఒక అక్షయ్ గోల్డ్, ఇటువంటి ఎన్నో కంపెనీలు భూస్థాపితమైన స్టేజ్ అండి. ఇది కూడా మనం దాంతోనే కంపేర్ చేస్తామండి. ఎస్ఆర్ ఇది కూడా ఎంత కట్టాలి, ఎంత కట్టించాలి అనుకుంటామండి. ఎస్ఆర్ అందుకు నా ఫ్రెండ్కి ఏం చెప్పానంటే కంప్లీట్ గా రిజెక్ట్ చేశాను. నా ఫ్రెండ్ ఫైనల్ ఏం చెప్పాడంటే, నేనంటే నీకు ఒక ఇష్టము, నేనంటే ఒక నమ్మకం ఉంటే నా గురించి ఒక మీటింగ్ వచ్చి కూర్చో, విను, నీకు నచ్చితేనే ఈ బిజినెస్ మనం కలిసి చేద్దాం, లేదంటే ఫ్రెండ్షిప్ మెయింటైన్ చేస్తున్నాం అని చెప్పాడండి. మీటింగ్ వెళ్ళాలంటారా వద్దంట? గట్టిగా చెప్పాలి, గట్టిగా చెప్పాలి. అంటే మీటింగ్ నేను ఇష్టంతో వెళ్ళలే, బలవంతంగా వెళ్ళా. నా ఫ్రెండ్స్ ఇక్కడ చాలా మంది ఉండొచ్చు. ఎస్ఆర్ బలవంతంగా వచ్చి కూర్చుని అయితే వెళ్ళాను, మీటింగ్ లో కూర్చున్నాను. మీటింగ్ లో కూర్చునేటప్పుడు నా మైండ్ లో ఏముందంటే వీళ్ళు ఎంత కట్టమంటారో చూద్దామని ఆలోచనతో కూర్చున్నానండి. ఈ రోజు కొత్తగా వచ్చి కూర్చున్న వాళ్ళకి మైండ్ లో ఏమైతే రన్ అవుతున్నాయో వన్స్ అప్ అంటే నా మైండ్ లో కూడా అయ్యే రన్ అయ్యి. ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ వినేటప్పుడు జీరో ఇన్వెస్ట్మెంట్ అని చెప్పారండి. ఏం చెప్పారండి? జీరో ఇన్వెస్ట్మెంట్ అయినప్పుడు అక్కడ రిస్క్ అనేది జీరో ఉంటుందా, 100% ఉంటుందా? Zero risk. మరి జనరల్ గా మార్కెటింగ్ అంటే నాకు అపోహ ఉంటుంది. ఏముంటుందంటే నెలకి ఎంత టార్గెట్ చేయాలి మార్కెటింగ్ అనగానే. ఇక్కడ నో టార్గెట్స్ అని చెప్పారండి. ఏం చెప్పారండి? ఏం చెప్పారండి? నెక్స్ట్ ఇంకోటి ఏమంటే నో టైం లిమిట్స్ అని చెప్పారండి. నీకు నచ్చిన టైం చేసుకో, ఉన్న ఉద్యోగంతో చేస్తావా లేదా ఉద్యోగాన్ని వదిలి ఫుల్ టైం చేస్తావా నీ ఇష్టం, బట్ పెట్టిన టైం అనేది సీరియస్ గా పెట్టాలని చెప్పారండి. వీటన్నింటితో పాటు ఇక్కడ ఒక అక్యుములేటింగ్ ప్లాన్ అని చెప్పారండి. పాత బిజినెస్ ఏదైతే ఉంటుందో డబ్బు ఇచ్చేసినా సరే ఆ పాత బిజినెస్ ఏదైతే ఉంటుందో మళ్ళీ కొత్త బిజినెస్ యాడ్ అయ్యి మళ్ళీ డబ్బులు వస్తాయని చెప్పారండి. అక్యుములేటింగ్ అవుతుంది పాత పాయింట్స్ కొత్త పాయింట్స్ అనేది. వీటన్నిటికంటే నాకు ఇష్టమైంది ఫైనల్ గా ఒక పాయింట్ ఉందండి, చాలా ఇష్టం, అది నో బాస్ అని చెప్పారండి. ఏం చెప్పారండి? గట్టిగా చెప్పండి, గట్టిగా గట్టిగా. నో బాస్ అని చెప్పారండి. ఇక్కడ ఎంతమందికి బాస్ లేకపోతే ఇష్టం అండి? బాస్ లేకపోతే మీకు ఎందుకు ఇష్టం? బాస్ ఉంటే మీరు ఒకటి చూడండి, టైంకి నిద్ర లేకపోయినా, టైంకి ఫుడ్ లేకపోతేనే హార్ట్ ప్రాబ్లమ్స్ కాదు, షుగర్ కాదు, బీపీ కాదు, హెయిర్ ఫాల్ కాదు, రకరకాల డిసీజ్ అనేవి వస్తున్నాయండి. Yes or no? కానీ ఇంకోటి కూడా గుర్తుపెట్టుకోండి, ఉద్యోగం అనేది ఎలా ఉందని చెప్పేసి, ఎంత ప్రెషర్ ఉందో నేను ఆల్రెడీ తీసుకున్నాను ఆ ప్రెషర్ ని. ఎప్పుడైతే నో బాస్ అన్నారని చెప్పేసి వెంటనే రంజిత్ గారు నాకు ఫస్ట్ ప్లాన్ చెప్పింది. రంజిత్ సార్ చెప్పి, సరే ఇదంతా బాగుందండి, ఈ బిజినెస్ లో నేను జాయిన్ కావాలంటే ఎంత కట్టాలి, ఎంత కట్టించాలి, ఇది చెప్పండి నేను అడిగా.
అప్పుడు ఆయన నవ్వుతూ ఏం చెప్పారంటే, నువ్వు ఆధార్ కార్డు తెచ్చావా అన్నారండి. తెచ్చాను సార్ అన్న. ఆధార్ కార్డు తీసుకున్నారు. ఇప్పుడైతే మొబైల్ యాప్ లో ఐడి చేస్తున్నామంటే మొబైల్ యాప్ కాదు, అప్పుడు అప్లికేషన్ ఫామ్ ఉండేది. అప్లికేషన్ ఫామ్ రాసి ఫిల్ చేసిన తర్వాత 2 డేస్ తర్వాత నీకు మెసేజ్ వస్తుంది చెప్పారండి. ఎన్ని రోజుల తర్వాత అండి? ఇప్పుడు మీరు ఐడి చేస్తే ఎన్ని రోజుల తర్వాత వస్తుంది? Within minute. But అప్పుడు 2 డేస్. 2 డేస్ తర్వాత ఒక మెసేజ్ వచ్చింది. సార్ ఒక మెసేజ్ నాకు వచ్చిందండి, ఐడి నెంబర్ ఇక్కడ పాస్వర్డ్ అని మెన్షన్ చేసిందంటే, అంటే నువ్వు ఎక్కడున్నావు అంటే మా విలేజ్ లో ఉన్నా సార్ అన్న. అయితే నేను రేపు శ్రీకాకుళం వస్తున్నాను రా అని చెప్పారండి. వెళ్ళాను. నెక్స్ట్ నీకు ఏమైనా డౌట్స్ ఉన్నాయని అడిగారండి. ఉంది సార్ అన్న. ఏం డౌట్ అంటే, ఐడి వచ్చింది బాగానే ఉంది సార్, ఈ ఐడితో నేను ఏం చేయాలన్నా? ఫస్ట్ నువ్వు ఏం చేయొద్దు, ఐడి మీద వస్తువులు కొనుక్కొని చెప్పారండి. ఏం చెప్పారండి? గట్టిగా చెప్పండి. ప్రొడక్ట్స్ కొనుక్కొని చెప్పారండి. ప్రొడక్ట్స్ ఏముంటాయంటే ఆయన కొన్ని ప్రొడక్ట్స్ నాకు చూపించారు. అందులో కొన్ని ప్రొడక్ట్స్ అనేది నేను పర్చేస్ చేసి ఇంటికి తీసుకుని వెళ్ళానండి. ఇంటి దగ్గర గ్రాండ్ welcome ఏమైనా ఉంటుందా మనకి? కొత్త ప్రొడక్ట్ మనం పట్టుకొని వెళ్ళాము, ఫస్ట్ ఇంట్లో రిసీవింగ్ ఎలా ఉంటుంది మీకు ఎలా తెలుసు? తిడతారని ఆల్రెడీ ఎక్స్పీరియన్స్. ఎస్ఆర్ ఎస్ఆర్ ఫస్ట్ కవర్ పట్టుకుని వెళ్ళిన వెంటనే మా అమ్మగారు ఏంట్రా అని చెప్పి మా అమ్మగారు అడిగితే ప్రొడక్ట్స్ అమ్మా అన్నాను. ప్రొడక్ట్స్ అంటే ఏంటి? ఎందుకంటే మా అమ్మగారు చదువుకోలే, వస్తువులు ఇంటికి వాడుకుని అని చెప్పాను. అవునా అని చెప్పి వెంటనే కవర్ తీసుకుంది. టక్కా టక్కా ఎదుగుతుంది. ఏమమ్మా ఎదుగుతున్నావంటే సంతూర్ సోప్ ఇక్కడ ఎక్కడుందా అని చెప్పి అడుగుతున్నాను. తర్వాత 3 డేస్ టీ పౌడర్ చూస్తుందిలే, కోల్గేట్ పేస్ట్ చూస్తుందిలే, వెంటనే తీసుకొచ్చి ఎవరో పనికి మాలిన ఏమి ఇస్తే పట్టుకొని వస్తావు ఇంటికి అని చెప్పి సీరియస్ అయింది మా అమ్మగారు. అది కాదమ్మా ఇది కాదమ్మా అని చెప్పాను. మా అమ్మ మాత్రం ఏం చెప్పినా వినలే. ఆ ప్రొడక్ట్స్ తీసుకుని వెళ్ళి ఏం చేశారంటే మా ఇంట్లో పెట్టేశాను. అగైన్ డ్యూటీకి వెళ్ళిపోయేవాడినండి. ఒక 15 డేస్ తర్వాత ఇంట్లో ఉండే ఒక టీ పౌడర్ అయిపోతే డబ్బు తెచ్చి ఎలాగా కొన్నాడు కదా అని చెప్పి మన వెస్టీజ్ టీ పౌడర్ అనేది మా అమ్మగారు యూజ్ చేయడం అనేది జరిగిందండి. యూజ్ చేసిన 15 డేస్ తర్వాత మళ్ళీ మా అమ్మగారు ఏం చెప్పారో తెలుసా? ఈ టీ పౌడర్ వలన గ్యాస్ ట్రబుల్ నుంచి నాకు రిలీఫ్ వచ్చింది, వీక్నెస్ ఉంటే పోయింది, చాలా బాగుందిరా, ఒకసారి మరొక ప్యాకెట్ తీసుకురా అని చెప్పినప్పుడు that is power of Vestige product quality. మీరు ఇక్కడ వెస్టీజ్ అనేది ఒకటే గుర్తుపెట్టుకోండి, వెస్టీజ్ అనేది ఒక అద్భుతమైన క్వాలిటీ ప్రొడక్ట్, వండర్ఫుల్. బట్ ఈ ప్రొడక్ట్ కూడా రెండు మైనస్లు ఉన్నాయి. ఒకటి, ఈ ప్రొడక్ట్ కాలు లేవు, రెండు నోరు లేదండి. ఏమేమి లేవండి? పెద్ద మైనస్ కాదు ఇది. Yes or no? ఏమేమి లేవు మన ప్రొడక్ట్స్ కి? నెక్స్ట్, కాలు లేవు, నోరు లేవు. గౌతమ్ బాలి గారు ఏం చెప్తున్నారు తెలుసా? ఎవరికైతే కాళ్ళు ఉన్నాయని బిజినెస్కి వస్తున్నారో, ఎవరికైతే నోరు ఉందో, ఈ ప్రొడక్ట్ పేరు మీరు చెప్తే మీ అకౌంట్ లక్షల్లో డబ్బులు వస్తాయని చెప్తున్నారు గౌతమ్ బాలి గారు. ప్రొడక్ట్ పేరు వెంటనే ఎప్పుడైతే ప్రొడక్ట్ అనేది రిజల్ట్ అనేది మా ఇంట్లోనే, మనం ఇంట్లో గెలిచామంటే ప్రపంచాన్ని గెలవచ్చు. ఎస్ are గెలవడం స్టార్ట్ చేసేసాము. ఒక టీ పౌడర్ ఆపేస్తామా మనం? ఒక్కొక్కటి ఒక్కొక్కటి వాడిపించి వాడడం స్టార్ట్ చేసామండి. ఎంత బాగా ఈ ప్రొడక్ట్ కి ఎడిక్ట్ అయిపోయామంటే, ఒక సోపు వాడడానికి ఇష్టపడిన మా ఫ్యామిలీనే ఈరోజు ఒక నెలకి 7,470 రూపాయల ప్రొడక్ట్స్ వెస్టీజ్ యూజ్ చేస్తున్నామండి. ప్రతి ఒక్క ప్రొడక్ట్ వెస్టీజ్ ఇంట్లో. ఇక్కడ ఏం చెప్తున్నానంటే, ఈరోజు ఎవరైతే న్యూ డిస్ట్రిబ్యూటర్స్ వచ్చి కూర్చున్నారో, న్యూ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో కూర్చున్నారో, మీకు ఇక్కడ ఏం చెప్పి ఇన్వైట్ చేశారో నాకైతే తెలియదు. కంప్లీట్ గా ఫస్ట్ వినండి. మీకు విన్న తర్వాత మీకు 100% సాటిస్ఫాక్షన్ అయితేనే బిజినెస్ గురించి ఆలోచించండి, ప్రొడక్ట్ వాడండి. 100% మీకు సాటిస్ఫాక్షన్ అయిన తర్వాత. ఎందుకు అంటే ఈ రోజు మనం ఇక్కడ బిజినెస్ చేయాల్సింది అడవిలో చేస్తామా, సొసైటీలో చేస్తామా? సొసైటీలో ఎవరుంటారు? జంతువుల కన్నా ప్రమాదమైన ఒక వ్యక్తి తిరుగుతాడు. ఎవరు వాళ్ళు? మనమే. ఎవరండి? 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 ఎందుకంటే ఎక్కువ డౌట్స్ అండి. మా ఫ్రెండ్ ఒకడు ఈ ప్రొడక్ట్ నువ్వు యూజ్ చేయరా, ప్రొడక్ట్ బాగుంటుంది అని చెప్తే నా మీద మొహమాటంతో ఇష్టంతో ఒక ఐడి ఇచ్చేసి ప్రొడక్ట్స్ తీసుకుని వెళ్ళి పక్కింటి వాళ్ళకి ఇవ్వడం జరిగిందండి. ఎవరికి ఇచ్చారండి? నేను నాకు తెలియక 1 వీక్ తర్వాత ఫోన్ చేసి మన ప్రొడక్ట్స్ ఎలా ఉన్నాయంటే అడిగి చెప్తానండి. అడిగి చెప్పడం ఏంటంటే, ఆ ప్రొడక్ట్ ఏమో ఒక 1 మంత్ 2 మంత్స్ లో పోతుందని ఒక ముసలి ఆవిడకి ఇచ్చాడు. ఆవిడ బ్రతికితే వెస్టీజ్ ప్రొడక్ట్ గుడ్ అంట, లేదంటే బ్యాడ్ అంట. అంటే సైంటిస్టులు ఉన్నారు చాలా మంది మనలో. ఇక్కడ మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, మనం ప్రొడక్ట్ వాడకండి వ్యాపారం చేయొద్దు ఎవరు కూడా. యాక్చువల్లీ గౌతమ్ పిల్లలు ఏం చెప్తున్నారంటే, బిజినెస్ అనేది మీరు కంపల్సరీ చేయాలని చెప్పడంలా, మీకు హెల్త్ అనేది కంపల్సరీ అవసరం, ఈ ప్రొడక్ట్ వాడండి అని చెప్తున్నారు. మీకు ప్రొడక్ట్ నచ్చిన తర్వాత నచ్చిన విషయం చెప్పండి, డబ్బు ఇవ్వడానికి నేను రెడీగా ఉన్నానని చెప్తున్నారు బాలీ సార్. ఇది సింపుల్ క్లారిటీ ఇస్తున్నారు. ఫస్ట్ ఈ ప్రొడక్ట్ అనేది ఎప్పుడైతే యూజ్ చేశానో, మంచి రిజల్ట్ ఎప్పుడైతే ఇంట్లో నుంచి స్టార్ట్ అయిందో, ఫస్ట్ నెల నా ఇన్కమ్ చూస్తే 499 రూపాయలతో నా కెరియర్ స్టార్ట్ అయిందండి. ఎంతతో స్టార్ట్ అయిందండి? గట్టిగా చెప్పండి, గట్టిగా చెప్పండి. ఈ 499 రూపాయలు ఏదైతే ఉందో నాకు ఎంత ఎనర్జీ ఇచ్చిందో తెలుసా? ఎందుకు అంటే ఫ్యాక్టరీలో నేను 4 ఏళ్ళు పనిచేస్తే ఒక నెల జీతం అనేది 7,300 రూపాయలండి. ఆ ఫ్యాక్టరీ వదిలి వచ్చిన తర్వాత తెలిసిన వ్యక్తులకి ప్రమోట్ చేయడం ద్వారా వెస్టీజ్ ద్వారా 499 రూపాయలు ఎప్పుడైతే నా అకౌంట్కి వచ్చిందో నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఎందుకు ఫీల్ అయ్యానంటే, ఈరోజు మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, బయట మార్కెట్లో రకరకాల ప్రొడక్ట్స్ మనం కొంటాం. ఎవరైనా ఒక రూపాయి మన అకౌంట్కి ఇస్తారా? ఇవ్వరు. ఈ 499 రూపాయలు వచ్చినాక నేను రంజిత్ గారికి ఫోన్ చేస్తే రంజిత్ గారు ఏమన్నారంటే, నువ్వు వాడుకుంటేనే 499 రూపాయలు వచ్చిందంటే నువ్వు వాడిపిస్తే నీ లైఫ్ ఎలా ఉండబోతుందో నువ్వు డిసైడ్ చేసుకుని చెప్పారు మన great leader mister Ranjith sir. Sir claps కూడా సార్.
నేను ఒక అప్పారావు సుబ్బారావు షాప్ లో కొనుక్కున్నాను, ఎవరు ఒక రూపాయి నాకు వీలే. నేను నా ఇంటికి కావాల్సిన వస్తువులు కొనుక్కుంటే 499 రూపాయలు వచ్చింది కదా, మరి ఫ్యాక్టరీలో నా జీతం 7,300 రూపాయలండి. ఆ 7,300 రూపాయలు రావాలి అంటే ఇక్కడ నేను ఏం చేయాలని చెప్పి అడిగితే ఆయన వెంటనే ఏం చెప్పారంటే మీటింగ్ అటెండ్ అవ్వని చెప్పారు. దేనికి రమ్మన్నారు? గట్టిగా గట్టిగా గట్టిగా. ఎలా ఉందంటే ఒక ఫ్రెండ్ రమ్మంటే సినిమాకి వెళ్తాము, ఒక ఫ్రెండ్ రమ్మంటే రెస్టారెంట్కి వెళ్తాము, ఒక ఫ్రెండ్ రమ్మంటే గొడవకి వెళ్తాము. Yes or no? Yes or no? ఆ ఫ్రెండ్ గురించి ఏమైనా చేస్తాము కానీ జీవితంలో ఎదుగుదాము రండి రా బాబు మీటింగ్ లో కూర్చుందంటే మనం వెళ్తామా? మీరు ఒప్పేసుకుంటున్నారు. వెస్టీజ్ ఎందుకు సార్ సక్సెస్ అవుతాం మనం? ఈరోజు ఒక మనిషికి ఆక్సిజన్ అనేది ఎంత అవసరమో ఒక నెట్వర్కర్కి మీటింగ్స్ కూడా అంతే అవసరం. గుర్తుపెట్టుకో, మీటింగ్స్ కూడా అంతే అవసరం. మీటింగ్స్ లేకపోతే టీమ్ డెవలప్ అవ్వడం పక్కన పెట్టండి, మీటింగ్స్ లేకపోతే ఈ బిజినెస్ మీరు పనికిరారు. మీటింగ్స్ అటెండ్ కావాలి మనం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక ఇన్ఫర్మేషన్ తెలిస్తేనే కదండి మనం పక్క వాళ్ళు చెప్పగలం. Yes or no? అప్పుడు రంజిత్ గారు ఏం చెప్పారంటే మీటింగ్ రా అంటే మీటింగ్ ఎక్కడ సార్ అంటే బెంగళూరు అని చెప్పారండి. ఎక్కడ చెప్పారండి? వెళ్ళమంటారా ఉండిపోమంటారా? చుట్టూ 10 కిలోమీటర్ల డిస్టెన్స్ ఉండే వాళ్ళే చాలా మంది ఈరోజు వచ్చి ఉండరు. అలాంటిది బెంగళూరు నన్ను రమ్మంటున్నారు. ఎప్పుడు నేను వెళ్ళలే, అంత లాంగ్ జర్నీ ఎప్పుడు చేయలే. అయితే సార్కి ఏం చెప్పానంటే, సార్ దగ్గరలో మీటింగ్ ఎప్పుడైనా అయితే నాకు చెప్పండి సార్ అంటే ఆయన ఒక్కటే నాకు క్లారిటీ ఇచ్చారు. ఏమి ఇచ్చారంటే, నీకు జీవితంలో ఎదగాలని ఉంటే, నువ్వు ఉన్న స్థాయి నుంచి ఉన్నత స్థాయికి వెళ్ళాలని అనుకుంటే, పేదరికాన్ని వేలతో సైతం పీకి బయటికి విసిరేయాలనుకుంటే రా అని చెప్పారండి. నాకు ఆయన మాట్లాడే మాటల్లో పేదరికాన్ని పీకి బయటికి విసిరేయాలన్నారు చూసారా, ఆ వర్డ్ నాకు కనెక్ట్ అయిపోయి అంత పవర్ ఉందా ఇందులో అని చెప్పి అప్పుడు మీటింగ్కి వెళ్ళడం స్టార్ట్ చేశాను. బెంగళూరు మీటింగ్కి వెళ్ళాను. ఎవరెవరు వస్తున్నారు, ఏదేదో మాట్లాడుతున్నారు, నాకు అర్థం కాలే. ఎందుకంటే అక్కడ తెలుగు మాట్లాడేవాడు ఎవరూ లేరు, ఏదేదో మాట్లాడుతున్నారండి. కానీ ఒక పర్సన్ వచ్చారు. ఆ పర్సన్ చూసి నేను బాగా మోటివేట్ అయిపోయింది. ఎవరు అంటే ఒక వీల్ చైర్తో స్టేజ్ మీదకి వచ్చాడండి. రెండు కాళ్ళు పూర్తిగా లేవు, రెండు కాళ్ళు పూర్తిగా లేవండి, కంప్లీట్ గా సూట్తో ఉన్నాడు, టై ఉంది, వీల్ చైర్తో ఉన్నారు. ఆయనకి మైక్ ఇచ్చారు, ఆయన పేరు చెప్పారు, సుహాస్నంద షాహా ఆయన పేరు. ఆయన వెస్టీజ్ క్రౌన్ డైరెక్టర్ అని ఒక లెవెల్ చెప్పారండి. ఇన్కమ్ 1,02,000 చెప్పారు. ఎంత చెప్పారండి? లేవు, వీల్ చైర్తో కూర్చున్నాడు, 2 లక్షల ఇన్కమ్. ఇది ఎలా పాసిబుల్ అని చెప్పి మీ సీక్రెట్ ఏంటి సార్ అని చెప్పి అక్కడ ఉన్న లీడర్ ఒకరు అడిగితే ఆయన ఏం సమాధానం చెప్పాడో తెలుసా? ఆ చెప్పే సమాధానమే ఈ రోజు మమ్మల్ని పరిగెత్తిస్తుందండి. ఆయన ఏం సమాధానం చెప్పాడంటే, రెండు కాళ్ళు లేక నేను నడవలేకపోతున్నాను, కాళ్ళు ఉండి కూడా నడవలేని వారు ఉన్నారు కదా, అటువంటి వాళ్ళు నడిపించడమే నా సక్సెస్ సీక్రెట్ అని చెప్తున్నాడు ఆ వ్యక్తి.
ఫర్ ఎగ్జాంపుల్ మనం ఉన్నాం, ఇప్పుడు మనం ఉన్నాం, టాలెంట్ ఉంది, ఎడ్యుకేషన్ ఉంది, స్కిల్స్ ఉన్నాయి, మనీ నీడ్. కానీ మన పని మనం కరెక్ట్ గా చేస్తున్నామంటే ఏమి చేయడంలా, రేపు చేద్దాం, ఎల్లుండి చేద్దాం, చూద్దాం, నన్ను జాయిన్ చేసే వారికి ఏమైనా వస్తే అప్పుడు ట్రై చేద్దాం. జాయిన్ చేసిన వాళ్ళ గురించి దయచేసి ఎవరు పట్టించుకోవద్దు. దానికి ఎగ్జాంపుల్ మీకు ఈ జర్నీలో వెళ్తుంది. ఇప్పుడు మనల్ని జాయిన్ చేసిన వ్యక్తి గురించి మీరు పట్టించుకోవద్దు అసలు. ఎందుకనేది మీకు క్లారిటీ ఇస్తాను. ఎప్పుడైతే ఆ మీటింగ్ లో ఆ పర్సన్ చూసారు, ఈ బిజినెస్ లో ఏదో విషయం ఉందని అర్థమైంది, బిజినెస్ స్టార్ట్ చేశాను. తర్వాత బ్రాంచ్ డైరెక్టర్ లెవెల్ అచీవ్ చేశాను 4400. తర్వాత సిల్వర్ డైరెక్టర్ లెవెల్ అచీవ్ చేశాను 7800. నా ఫ్యాక్టరీ 7300 కాస్త ఇక్కడ 7800 రూపాయలు వచ్చింది పార్ట్ టైం చేస్తే. అప్పుడు ఒక డిసిషన్ ఏం తీసుకున్నానంటే ఉన్న ఉద్యోగం వదిలేసి వెస్టేజ్ ఫుల్ టైం తీసుకుందామని చెప్పేసి ఫుల్ టైం తీసుకున్నాను. ఫుల్ టైం తీసుకున్న నా మొదటి నెల ఇన్కమ్ చూస్తే 19,249 రూపాయలు వచ్చిందండి వెస్టేజ్ నుండి. ఇక్కడ చాలా మంది రిస్క్ చేయడానికి ఇష్టపడరు. ఉన్న ఉద్యోగం వదిలేస్తే ఏమైపోతుందో, ఉన్న ప్లేస్ నుంచి కొత్తగా ప్రయత్నించడానికి ఇష్టపడరండి. డబ్బు అనేది ఊరికే వస్తుందా మీరే చెప్పండి. ఎస్ఆర్ నౌన్, ఎస్ఆర్ నౌన్. డబ్బు అనేది ఊరికే ఛాలెంజ్ చేస్తున్నాడంట. ఎవరితో అంటే డబ్బుతో. నాకు డబ్బు వస్తే నేను ఏమైనా చేస్తానని చెప్పి ఛాలెంజ్ చేస్తే డబ్బు ఏమైందంటే, అరే బాబు నువ్వు ఏమైనా చేయి నేను వస్తానని చెప్పిందంట. వీడు ఛాలెంజ్, డబ్బు వస్తే ఏమైనా చేస్తాడంట. వెస్ట్ చాలా మంది ఉంటారు, సార్ ఒక 10,000 వచ్చిందంటే నాకు దులిపేస్తాను సార్. ఏం దులిపేస్తారు? ఆ 10,000 రావడానికి ముందు దులపాలి కదా మనం. ఇప్పుడు 10,000 వస్తే దులిపేస్తాడు వీడు. ఆ 10,000 రావాలంటే 10,000 వచ్చే బిజినెస్ మనం ఇవ్వాలి ఫస్ట్. 10,000 ఇచ్చే బిజినెస్ మనం ఇవ్వాలండి. ఇప్పుడు ఒక లేడీ ఒక 5 కేజీలు పప్పు మిల్లికి తీసుకుని వెళ్ళింది. మిల్లికి తీసుకుని వెళ్ళి ఆ కిందనేమో 100 కేజీలు డ్రమ్ము పెట్టింది. నిండుద్దా? నిండుద్దా అండి? పప్పు తీసుకెళ్ళింది 5 కేజీలు, డ్రమ్ము మాత్రం నిండదు. ఇక్కడ చాలా మంది లీడర్స్ చేస్తున్న మిస్టేక్ ఏమంటే ఇచ్చిన బిజినెస్ తక్కువ, ఎక్స్పెక్టేషన్ ఎక్కువ. మనం ఎంత బిజినెస్ చేస్తున్నామో ఫస్ట్ ఇక్కడ ఏమిటంటే వెస్టేజ్ సిస్టమ్ ఒకటే చెప్తుంది, అసలు ఈ బిజినెస్ ఎందుకు చేయాలో మీకు క్లారిటీ తీసుకోండి అని చెప్తుంది. ముందు చాలా మంది ఏం చేస్తారంటే ఎలా చేయాలని ఆలోచిస్తారండి. ఎలా చేయాలని ఆలోచిస్తే ఈ వ్యాపారంలో మనం కొద్ది కాలం మాత్రం నిలబడతామండి. ఎందుకు చేయాలని ఆలోచిస్తే మాత్రం పర్మనెంట్ గా నిలబడతాం ఈ వ్యాపారంలో మనం. ఎందుకు చేయాలనేది ఇంపార్టెంట్. ఇప్పుడు చూడండి ఈ వ్యాపారం ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఒక వ్యక్తి ఒక ట్రైన్ బోగిలో కూర్చున్నాడు, ఇంకొక వ్యక్తి ఉన్నాడు, వాళ్ళిద్దరు మాత్రమే ఉన్నారు అక్కడ. ఆ ఇద్దరు ఉంటే ఒకరికొకరు పరిచయం చేసుకుని కొద్దిగా క్లోజ్ గా మూవ్ అయిన తర్వాత ఒక వ్యక్తి ఏమన్నాడు అంటే, ఇక్కడి నుంచి నువ్వు దూకే అని చెప్పారండి. ఏం చెప్పారండి? గట్టిగా చెప్పండి. దూకేమని చెప్పారు. అయితే ఆ వ్యక్తి నీతో మాట్లాడుతున్నాను కదా, నన్ను చనిపోమంటున్నావు నువ్వేం చెప్పి ఆర్గ్యుమెంట్ చేసి ఆయన సీట్లు ఆయన కూర్చున్నారు, ఈయన సీట్లు ఈయన కూర్చున్నారని. మరి కాసేపటి తర్వాత వెనక నుండే భోగి నిప్పు అంటుకుంది, టగ కాలిపోతుందండి. అప్పుడు ఆయన వచ్చి ఇతని దగ్గరికి వచ్చి ఎలా దూకాలని అడుగుతాడా, ఎలాగో దూకేస్తాడు. ఎందుకు ఇందాక దూకమంటే దూకలే, ఇప్పుడు ఎందుకు?
100%. ఇందాక ఎందుకు దూకాలి అనే క్లారిటీ లేదు, ఇప్పుడు ఎందుకు దూకాలనే క్లారిటీ ఉంది. ఎందుకు చేయాలి బిజినెస్ అనేది మీకు క్లారిటీ ఉండాలి ఫస్ట్. ఎందుకు ఈ బిజినెస్ చేయాలని క్లారిటీ ఉండాలి. ఈ బిజినెస్ ఎందుకు చేయాలి? మన పిల్లలకు మంచి ఎడ్యుకేషన్ ఇవ్వాలి. బిజినెస్ ఎందుకు చేయాలి? నాకు మంచి లగ్జరీ కారు కావాలి. బిజినెస్ ఎందుకు చేయాలి? నాకు మంచి హౌస్ కావాలి. బిజినెస్ ఎందుకు చేయాలి? నాకు నెలకు 1 లక్ష రూపాయలు ఇన్కమ్ కావాలి. బిజినెస్ ఎందుకు చేయాలంటే డబ్బు వల్ల నేను అవమానాలు పడుతున్నాను, ఆ అవమానాల నుంచి బయటికి రావాలి, నన్ను పాయింట్ అవుట్ చేసేవాడిని అపాయింట్మెంట్ తీసుకోవాలి, అందుకే వ్యాపారం చేయాలి, డిసిషన్ తీసుకోవాలి, అందుకే వ్యాపారం చేయాలని. ఇదంతా వదిలేసి ఏదేదో మాట్లాడతాము, ఏదేదో చెప్తాం. ఇదంతా వదిలేసి నిజంగా డ్రీమ్ ఉండాలండి. డ్రీమ్ ఉంటే ఈ వ్యాపారంలో సక్సెస్ అవుతామండి. డ్రీమ్ లేకపోతే సక్సెస్ కాలేము. మన డ్రీమ్ ఎంత స్ట్రాంగ్ గా ఉండాలంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ కాంతారా మూవీ ఎంతమంది చూసారు? అందుకు అంత కలెక్షన్లు వచ్చాయి కాంతారా మూవీ. ఈ కాంతారా మూవీలో హీరో పడుకుంటే కలలో ఒకటి వస్తుంది. ఏమొస్తుంది? అడవి పంది. ఎస్ఆర్ నువ్వు భయపడి లేస్తాడండి. అక్కడ కాంతారా మూవీకి హీరోకి అడవి పంది కళ్ళలోకి వచ్చినందుకు భయపడి లేస్తే కొన్ని కోట్ల రూపాయల కలెక్షన్ వచ్చిందండి. మీ కళ్ళలోకి మీ డ్రీమ్ కూడా మీకు అలా వచ్చి మీరు పరిగెత్తుకుంటూ లేచి ఫీల్డ్కి వెళ్తే మీ ఇంటికి కోట్లు వస్తాయండి. మనకి ఇది అవసరం లే. మనమేంటి, కార్లు డబ్బులున్న వాళ్ళకేనండి, మనలాంటి వాళ్ళు తిరిగితే కాదు. దాని మీద ఏమని రాసింది? డబ్బున్నోడే వాడాలి. డబ్బు సంపాదించాలి మనం ఫస్ట్. డబ్బు ఎవరి దగ్గర ఉంది? సంపాదించేవాళ్ళు డబ్బున్న వాళ్ళు అయ్యారండి. ఎస్ are no? మనము సంపాదిస్తే ఏమవుతాం? డబ్బున్నోళ్ళే అవుతాం. మనం పెట్టుకునే డ్రీమ్ స్ట్రాంగ్ ఉండాలి. ఈ రోజు ఇక్కడ ఎంతమంది అయితే కూర్చున్నారో, మీరు ఎలా వచ్చారో, ఎందుకు వచ్చారు, ఏం చెప్తే వచ్చారో నాకైతే తెలియదు. బట్ ఒక వండర్ఫుల్ ప్లాట్ఫామ్ అయితే మీకు పరిచయం చేస్తున్నారు ఇక్కడ. ఒక వండర్ఫుల్ అండి. స్టార్టింగ్ బలవంతంగానే వస్తామండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఒక రాజు ఉన్నాడు. రాజు గారికి ఒక అందమైన కూతురు ఉంది. ఆ కూతురికి పెళ్లి చేయాలని చెప్పేసి రాజ్యం అంతా దండోరేయించాడు. ఏమని దండోరేయించారంటే, నా కూతురికి పెళ్లి చేయాలనుకుంటున్నాను, ఎవరైనా మీరు ఒక వీరుడు కానీ, ధీరుడు కానీ, సూర్యుడు కానీ ఎవరైనా ఉంటే రండి, నా కూతురినిచ్చి పెళ్లి చేస్తానంటే, దండోరు వేసిన 1 అవర్ చూస్తే ఇంటి దగ్గర జనాలు బీభత్సంగా వచ్చేసారు. ఎవరు వాళ్ళు? వీరులు, ధీరులు, సూర్యులు. ఎస్ నో? రాజుగారికి ఎంతమంది కూతుర్లు ఉన్నారు? ఎంతమంది ఉన్నారండి? ఎంతమంది ఉన్నారండి? రాజుగారికి పిచ్చెక్కేసింది. ఏం చేద్దామని చెప్పి ఒక ప్లాన్ చేసుకున్నాడు. సరే రండి వీరులు అని చెప్పి అందరిని ఒక దగ్గర తీసుకుని వెళ్ళాడు. ఒక చెరువు చుట్టూ నిలబెట్టాడండి. ఆ చెరువులో ఏం చెప్పాడంటే, ఇక్కడి నుండి ఆ చివరికి ఆ ఒడ్డుకి ఎవరైతే చేరుకుంటారో వాళ్ళకి నా కూతురినిచ్చి పెళ్లి చేస్తానని చెప్పాడండి. అందరు కూడా యా యా అంటున్నారండి. బట్ వన్ కండిషన్, ఆ చెరువులో ముసళ్ళు ఉన్నాయని చెప్పాడండి.
ఏమున్నాయండి? మొసలి ఉన్నాయి చాలా. ఇప్పుడు అందరూ చూస్తున్నారు. దేన్ని చూస్తున్నారు తెలుసు? ఎవరు వచ్చి దూకుతారా అని చూస్తున్నారు. ఈ వీరులు ధీరులు శూరులు ఏమైపోయారంటే ఆడియన్స్ అయిపోయారు. ఎవరు వస్తారు ఎవరు వస్తారు చూస్తే ఒకడు మాత్రం బుడుకు మునుగాడంటే టక్ కొట్టేసుకుని ఆ ఒడ్డుకి వెళ్ళిపోయాడు. అందరూ కూడా ఎక్సలెంట్ సూపర్ ఫెంటాస్టిక్ అని చెప్పి భుజం మీద ఎక్కించుకొని ఆ వ్యక్తి పొగుడుతుంటే ఆ వ్యక్తి మాత్రం అటు ఇటు చూస్తున్నాడు. ఇక్కడ పొగుడుతే అక్కడ చూస్తున్నారు ఏంటి సార్ అంటే, ఇంతకు నన్ను తోసింది ఎవరు అని అడుగుతున్నాడంట. మీరు ఒకటి గుర్తు పెట్టుకోండి, బలవంతంగా నీటిలో పడ్డాడు, చెరువులో పడ్డాడు, సక్సెస్ అయ్యాడు. బలవంతంగా వచ్చి మీరు ఇక్కడ కూర్చున్నారు, మీరు కూడా 100% సక్సెస్ అవుతారు. 100% సక్సెస్ అవుతారండి. మన కోరిక బలమైనదైతే మనకు తీరిక ఉంటుంది. కోరిక బలమైనది లేదనుకోండి, మనకు తీరిక ఉండదు. మీటింగ్ రా అంటే లేదండి చుట్టాలు వచ్చారు. ఎవరు వచ్చారు? మీటింగ్ రండి అంటే ఎండ మాత్రం విపరీతంగా ఉంటది. సార్ వర్షం సార్ ఇక్కడ మామూలు కాదు. Yes or no? అంటే కోరిక బలమైనది కానప్పుడు తీరిక ఉండదు. Yes or no? కోరిక బలమైనది అయితే తీరిక వస్తుంది ఆటోమేటిక్ గా. అడ్జస్ట్ చేసుకుని వస్తారని అడ్జస్ట్ చేసుకుని వచ్చి కూర్చుంటారు మీటింగ్ లో. ఎవరి గురించి వ్యాపారం చేయమంటున్నాం? మిమ్మల్ని జాయిన్ చేసిన వ్యక్తి గురించి కాదండి, మీ తలరాత మార్చుకోవడానికి బిజినెస్ చేయమంటున్నాం. ఎంత గొప్ప ఆపర్చునిటీ అంటే, మనం ఒక వ్యక్తి దగ్గరికి వెళ్ళి చెయ్యి ఇచ్చి నా జాతకం చెప్పని చెప్పి చేతులు గీతలు చూపించుకొని మనం జాతకం చెప్పించుకుంటాం. Yes or no? అంటే వెస్టీజ్ ఎలాంటి దమ్ము తెలుసా? రెండు చేతులు లేని వ్యక్తి బీహార్ లో 4.5 లక్షలు తీసుకుంటున్నాడు వెస్టీజ్ లో. అటువంటి ఆపర్చునిటీ ఈరోజు మన చేతిలో ఉంది. బట్ చాలా కామెడీగా తీసుకుంటాం ఈ వ్యాపారాన్ని. సీరియస్ గా తీసుకోండి. ఎప్పుడైతే వెస్టీజ్ వదిలేసానో, ఫుల్ టైం తీసుకున్నాను, 19,249 రూపాయలు వచ్చింది. ఇన్కమ్ మన అకౌంట్కి వస్తే ఇంకా ఎనర్జీ లెవెల్ పెరుగుతుందా లేదా? 100% పెరుగుతుంది. ఎందుకు అంటే చాలా మంది ఫిలాసఫీలు చెప్తారు, డబ్బుకి ఏముందిలే ప్రేమ ఉంటే సరిపోద్దని. ఇదంతా సొల్లు కబుర్లండి, ఎవరు నమ్మొద్దు. ఒక వైఫ్ అండ్ హస్బెండ్ ఉన్నారు. వైఫ్కి హెల్త్ బాలే, హాస్పిటల్ తీసుకుని వెళ్తే 3 lakhs అనేది ఖర్చు అవుద్ది డాక్టర్ అని చెప్పారు. వెంటనే ఈ పర్సన్ నా దగ్గర డబ్బు లేదు, బోల్డ్ అంతా ప్రేమ ఉంది, చేసే చేసే అన్నాడంట. ఆపరేషన్ చేస్తాడా? అక్కడ ఏం కావాలి? ఏం కావాలి? ఏం కావాలి? డబ్బు ఇంపార్టెంటా ప్రేమ ఇంపార్టెంటా? నీ దగ్గర డబ్బు లేకపోతే ప్రేమలు కూడా పారిపోతాయండి. నీ దగ్గర డబ్బు ఉంటే లేని ప్రేమలు కూడా పుట్టుకొస్తాయి. డబ్బు వెరీ వెరీ ఇంపార్టెంట్. డబ్బు ఏమైనా చేస్తుంది. మనమంటే నచ్చిన వాళ్ళకి కూడా నచ్చేలాగా చేసే దమ్ము ఒక డబ్బుకు మాత్రమే ఉంది, గుర్తుపెట్టుకుంటే ఫ్రెండ్స్.
Yes or no? మనమంటే వాళ్ళకి నచ్చదు, కానీ వాళ్ళకి మనం నచ్చిపోతాం. ఎప్పుడు తెలుసా? వాడు కష్టం వచ్చినప్పుడు 50,000 రూపాయలు హెల్ప్ చేయండి, సూపర్ రా, నీ గురించి ఏదో అనుకున్నాను కానీ నువ్వు మాత్రం మహర్షిరా. Yes or no? Yes or no? డబ్బు పవర్ అది. ఈ డబ్బు పవర్ ఏమంటే తొడగొడుతుంది, పడగొడుతుంది, ఎస్ are no? విడగొడుతుంది, yes are no? Final గా నిలబెడుతుంది. డబ్బు పవర్ అది. ఇక్కడ డబ్బు అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. డబ్బు సంపాదించండి, మీ లైఫ్ స్టైల్ కంప్లీట్ చేంజ్ అయిపోతుంది. 99% ప్రాబ్లమ్ సొల్యూషన్ అనేది ఓన్లీ మనీ. ఇది రైటా రాంగా మీరే చెప్పండి. మనీ ఉంటే 99% ప్రాబ్లమ్స్ అని ఉండవు, ఉండవండి. ఎప్పుడైతే నేను సిల్వర్ డైరెక్ట్ కంప్లీట్ చేసుకున్న తర్వాత 19,249 రూపీస్ చూసాను. మరింత సీరియస్ గా చేసి గోల్డ్ కంప్లీట్ చేసుకున్నాను. గోల్డ్ కంప్లీట్ చేసుకున్న తర్వాత 38,249 rupees. Star direct complete చేసుకున్న తర్వాత 56,400. డైమండ్ డైరెక్ట్ కంప్లీట్ అయిన తర్వాత 88,481 rupees. Crown direct complete అయిన తర్వాత 1,20,000. ఇప్పుడు యూనివర్సల్ క్రౌన్ డైరెక్టర్ నా ఇన్కమ్ చూస్తే నియర్ 2 lakhs income తీసుకుంటున్నాను మంత్లీ. నాతో అదే ఫ్యాక్టరీలో కలిసి పనిచేస్తున్న నా ఫ్రెండ్స్ 222 మంది ఉంటే ఈ 222 మందికి వెస్టీజ్ గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. కొంతమంది మోమాటానికి ప్రొడక్ట్ కొన్నారు, కొంతమంది మోమాటానికి ఆధార్ కార్డు ఇచ్చి ఐడి తీసుకున్నారు, కొంతమంది మోమాటానికి 8% వరకు వచ్చారు, కొంతమంది మోమాటానికి డైరెక్టర్ వరకు వచ్చారు, కొంతమంది మోమాటం లేకుండా ఇటువంటి నా దగ్గర తీసుకురావద్దని చెప్పారు. వాళ్ళు నో అన్నారు కదా, నేను ఆగిపోతే ఈ రోజు నో అనేవాడిని కూడా ఎస్ అనే కెపాసిటీ నాకు వస్తుందా? మీరే చెప్పండి. వాళ్ళకి క్లారిటీ లేదు వాళ్ళ లైఫ్ మీద, నాకు క్లారిటీ ఉంది. ఎందుకు సార్ అంటే మేము ముగ్గురు అన్నదమ్ములమండి, ఇద్దరు తమ్ముళ్ళు నాకున్నారు.